వీరరాజాదిరాజా వజ్రకీర్తి చరిత. సూర్య తేజో విరాజా జనత.
జై బోలో శివశంకర్ మహారాజ్ కి. రాక్షస రాజును కరదూషణుడను లంకాపతి కనుచుండను రా. రాక్షస రాజును కరదూషణుడను లంకాపతి కనుచుండను రా. అతి భీకరుడను భయంకరుడను హరిని మించిన గనుడను రా. హరిని మించిన గనుడను రా. దండి దండి మహారాజుల గలచిన దానపరాజును నే వినరా. దండి దండి మహారాజుల గలచిన దానవరాజును నే వినరా. దానపరాజును నే వినరా. దానవరాజును నే వినరా. నేనే రాక్షస రాజును రా. నేనే రాక్షస రాజును రా. నేనే కరదూషణుడను రా. నేనే కరదూషణుడను రా. రాక్షస రాజును కరదూషణుడను లంకాపతి కనుజుండను రా. రాక్షస రాజును కరదూషణుడను లంకాపతుడను చుండను రా. లంకాపతి కనుజుండను రా. లంకాపతి కనుజుండను రా. రావణ బ్రహ్మ అన్నయురా. రావణ బ్రహ్మ అన్నయురా. రావణ బ్రహ్మ అన్నయురా. రావణ బ్రహ్మ అన్నయురా. మామయుమైరో వన వినరా. మామయుమైరో వన వినరా. రావణ బ్రహ్మ అన్నయురా. మామయుమైరో వన వినరా. రావణ బ్రహ్మ అన్నయురా. మామయుమైరో వన వినరా. మాల వినాయక తల్లియురా. మాల వినాయక తల్లియురా. సస్య బ్రహ్మమో జనకుడురా. మాల వినాయక తల్లియురా. విశ్వస్య బ్రహ్మమో జనకుడురా. మాల వినాయక తల్లియురా. విశ్వసు బ్రహ్మమో జనకుడురా. విభీషణుడు నా తమ్ముడురా. విభీషణుడు నా తమ్ముడురా. విభీషణుడు నా తమ్ముడురా. విభీషణుడు నా తమ్ముడురా. సుందర రూపిణి యవన మంజరి. సుందర రూపిణి యవన మంజరి. సుందర రూపిణి యవన మంజరి, సుందర రూపిణి యవన మంజరి, సుగంధియా నా చెల్లెలురా, సుగంధినాలకు చెల్లెలురా. సుందర రూపిణి యవన మంజరి, సుగంధియా నా చెల్లెలురా, సుందర రూపిణి యవన మంజరి, సుగంధినాలకు చెల్లెలురా. రాక్షస రాజులు ఖరదూషణుడను నలినాపతి కనుచుండనురా, రాక్షస రాజులు ఖరదూషణుడను లంకాపతి కనుచుండనురా, లంకాపతి కనుచుండనురా, లంకాపతి కనుచుండనురా. జతుల పట్టి పదల గట్టి మహగతువుల విఘ్నము చేతుమురా, అధిపతి జనుకుని భక్తుల గాతిన హతమనరింపక మాననురా, హతమనరింపక మాననురా, నహి నహి మా వంటి వారురా, నహి నహి మా వంటి వారురా, మిగిల మందున గాననురా, నహి నహి మా వంటి వారురా, నిఖిల మందున గాననురా, మహిళ వెలసిన మసుర బాధపురి మహదేవుని మది నమ్మితిరా, మహదేవుని మది నమ్మితిరా, రాక్షస రాజులు కరదూషణుడను లంకాపతి కనుచుండనురా, లంకాపతి కనుచుండనురా. సేవక సేవక
మహారాజు గారు, మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలం మీ సభవారికి తెలియజేయము.
హే సేవక, నా యొక్క సవిస్తారము తెలుపమంటివా?
మహారాజు,
తెలుపదను వినుము. నా యొక్క పట్టణము లంకాపురి పట్టణము.
మీ యొక్క పట్టణము లంకాపురి పట్టణమునందురు.
అవును అవును. మా యొక్క తల్లి అయిన మానవీదేవి.
మీ యొక్క తల్లి అయిన మాలవీదేవి,
అవును అవును. మా యొక్క తండ్రి అయిన విశ్వాస బ్రహ్మ.
మీ యొక్క తండ్రి అయిన విశ్వాస బ్రహ్మనందురు.
అవును అవును అవును. బ్రహ్మలకే బ్రహ్మ అయినా ఆ రావణ బ్రహ్మ నా అన్నయ్యురా. అవును అవును అవును.
రావణ బ్రహ్మ మీ అన్నయ్యనందురు.
మాయాసూరుని ముద్దు పుత్రిక మండోదరి నా వదినయురా.
మండోదరి మీ వదినందురు.
అవును. ఇంద్ర చంద్ర దేవేంద్రులు గెలిచిన ఇంద్రజిత్తు ఈ స్థితి లోపల పేరుగాంచిన అక్షయుడు నాయన్న కుమారులురా.
మీ అన్న కుమారులందరూ
అవును అవును అవును. మయ మయ మైమలు గల్ల మైరావణుడు మా మామయ్యరా.
మీ మామయ్య
అవును అవును అవును. సుందర రూపిణి రూపిణి అవన మంజరి మంజరి సుగంధి సుగంధి నా ముద్దుల చెల్లెలురా.
మీ చెల్లెలందరూ
అవును అవును అవును. భూమి ధరించిన పృథ్వీశుడు వినయ విజయ వీర విక్రముడు విభీషణుడు నా తమ్ముడు రాముడు.
మీ తమ్ముళ్ళందరూ
అవును అవును. శంభుని విక్రములోడించి అమ్మరాన్ని కరగడలోడించిన ఆ కుంభకర్ణుడు నా చిన్నన్నయ్యరా.
మీ చిన్న
అవును. సేవక, నా యొక్క ప్రతాపము, నా యొక్క ప్రతాపమును తెలుపదనా వినుము. భూమి ఆకాశమును కప్పపెట్టుచుండగా ఉండగా గర్జించే గణపరక్రముండ, అసాధ్యాలు సుసాధ్యాలు చేయగల గల వీరాది వీరుండ, మాయ మంత్రములచే మారణ హోమములు గావించి అష్టాదిక్పాలకులను అధిగమించే హరివీర భయంకరుండ. ఓ సేవక, పద్నాలుగు వేల పద్నాలుగు వేల లంకాపురి రాక్షసులకు అధ్యక్షుండను, రణధ్యక్షుండను. సురగ జడోర గరుడ గంధర్వ కిన్నర కింపురుష విద్యాధర సిద్ధి సాధ్యాధిక నేత విజిత కొండల మాండల కొండ కండ ప్రఖండ మార్తాండ ఉపద్ర విప్ర పరక్రమనంద ప్రభ బసర్గ తుండనైనా కరదూషణుండా ఇంటి వాసేవక.
కర్ర దూషణుడా?
అవును అవును.
ఏం స్వామి కర్ర దూషణుడా?
రే సేవక, సేవక,
ఏం తింటా స్వామి గింత
నాతో పరిహాసం ఆడినచో నా గొడవ నిన్ను తుంచను రా.
సగం సగం దుంచు
సేవక,
స్వామి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
లంకాపురి పట్టణం.
అలాగే బయట
సుగంధి. Hello hello.
అందురే సుకుమారి వినవె నన్ను, సుకుమారి వినవె నన్ను, శూర్పణయానందురే నన్ను, సుకుమారి వినవె నన్ను. సురవైరి రావానా సురవైరి రావానా సురుని చెల్లాలినే సురవైరి రావానా సురవైరి రావానా సురవైరి రావానా సురవైరి రావానా సురవైరి రావానా సురుని చెల్లాలినే సురవైరి రావానా సురవైరి రావణ సురవైరి రావణ సురవే చెల్లెలనే సురవైరి రావణ.
ఖరదూషణ కుంభకర్ణ ఖరదూషణ కుంభకర్ణ విభీషణులు అన్నలే
ఖరదూషణ కుంభకర్ణ ఖరదూషణుడు అన్నలే ఖరదూషణ కుంభకర్ణ.
సుకుమారి వినవె నన్ను సుకుమారి వినవె నన్ను శూర్పణయని అందురే సుకుమారి వినవె నన్ను
సుకుమారి వినవె నన్ను సుకుమారి వినవె నన్ను శూర్పణయందురే
మాయా పాయమ్ములచే మాయా పాయమ్ములచే మహినెల్లా తిరిగెద మాయా పాయమ్ములచే
మహినెల్లా తిరిగెదా మాయా పాయంబులచే
మాయా పాయమ్ములచే మాయా పాయమ్ములచే మహినెల్లా తిరిగెద మాయా పాయమ్ములచే
మహినెల్లా తిరిగెదా మాయోపాయంబులచే.
సుకుమారి వినవె నన్ను సుకుమారి వినవె నన్ను శూర్పణయని అందురే సుకుమారి వినవె నన్ను
శూర్పణయానందురే సుకుమారి వినవె నన్ను.
అన్ని విద్యలలోన అన్ని విద్యలలోన అసమానురాలినే అన్ని విద్యలలోన
అసమానురాలనే అన్ని విద్యలలోన.
వారెవరో నరులాట వారెవరో నరులాట రామ లక్ష్మణులాట వారెవరో నరులాట
రామ లక్ష్మణులాట వారెవరో నరులాట.
నా కొమరుని జంబకసురుని నా కొమరుని జంబకసురుని నాశనంబు చేసిరే నా కొమరుని జంబకసురుని
నాశనంబు చేసిరే నా కుమరుని జంబకసురుని.
ఏ వేషమున బోదు ఏ వేషమున బోదు వెలదిర నేనిప్పుడు ఏ వేషమున బోదు
నేనిప్పుడు ఏ వేషమున బోదు.
పదహారేళ్ల వయసు పదహారేళ్ల వయసు పడుచునయి పోయద పదహారేళ్ల వయసు
పడుసునై పోదున పదహారేళ్ల వయసు.
ఆ రామ లక్ష్మణులను ఆ రామ లక్ష్మణులను నిన్ను మోసాగించెదా ఆ రామ లక్ష్మణులను
సాధించరా రామ లక్ష్మణులను
ఆ రామ లక్ష్మణులను ఆ రామ లక్ష్మణులను మోసాగించెదా ఆ రామ లక్ష్మణులను
సాధించరా రామ లక్ష్మణులను.
పన్నాగా మసుర బాధ పన్నాగా మసుర బాధ పరమేశుని దలిచెదా పన్నాగా మసుర బాధ
పరమేశుని రలిచదా పన్నాగా మసుర బాధ.
సుకుమారి వినవె నన్ను సుకుమారి వినవె నన్ను శూర్పణయని అందురే సుకుమారి వినవె నన్ను.
శూర్పణయాని అందురే సుకుమారి వినవె
నన్ను శూర్పణయని అందురే సుకుమారి వినవె నన్ను.
శూర్పణయాని అందురే సుకుమారి వినవె
శూర్పణయని అందురే సుకుమారి వినవె నన్ను.
శూర్పణయని అందురే సుకుమారి వినవె.
చల్లగా వర్ధిల్లుము సేవక.
అమ్మగారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలము ఈ సభారికి తెలియజేయము.
అలాగే తెలుపుదని సేవక. మా యొక్క పట్టణము లంకాపురి పట్టణము సేవక.
మీ యొక్క పట్టణం లంకాపురి పట్టణం అందరు.
అవును సేవక.
ఆ
ఆ లంకను పరిపాలించే సువర్ణ శోభితమైన లంకాపురి పట్టణము పరిపాలించే ఆ యొక్క రావణ బ్రహ్మ నా యొక్క పెద్దన్నయ్య సేవక.
రావణ బ్రహ్మ మీ పెద్ద అందరు.
అవును సేవక.
ఆ
శంభుని విక్రమోడించిన ఖరదూషణుడు, వినయ విక్రముడైన విభీషణుడు, పద్నాలుగు వేల రాక్షసులకు అధిపతి అయిన ఖరదూషణులు నా యొక్క ముగ్గురు చిన్నన్నయ్యలు సేవక.
ఆ ఆ ఆ ముగ్గురు చిన్నగా నీకు.
అవును సేవక.
ఆ
ఆ యొక్క మాయాసూరుని ముద్రపిత్రిగా మాండోదరిదేవి నా యొక్క వదిన సేవక.
మండోదర్దే మీ యొక్క వదిన అందరు.
అవును సేవక.
ఆ
నా యొక్క నామము అందాల సుందరిని, అవన మంజరిని, నగుమోము కళ్ళదానను. నా యొక్క నామము సుగంధి అంటారు.
మీ యొక్క నామం సుగంధి అని అందురా.
అవును సేవక.
అమ్మగారు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నేను నా కుమారుడైన జంబకాసురుణ్ణి ఆ వనాంతరంలో ఎవరో నరులు సంహరించి ఉన్నారట.
ఆ
ఇప్పుడు నేను వారి దగ్గరికి వెళ్ళి ఒక అందమైన శ్రీవేషము ధరించి వారి దగ్గరికి వెళ్ళి వారిని మోసగించదను.
ఆ అలాగే పోయిరాము.
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర నన్ను బ్రోవరా.
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర నన్ను బ్రోవరా.
దిక్కు నీవే దీనురాలను,
దిక్కు నీవే దీనురాలను,
దిక్కు నీవే దీనురాలను,
దిక్కు నీవే దీనురాలను,
మ్రొక్కి వేడి తిని మొర వినవేరా.
మొక్కి వేడి తిని మొర వినవేరా.
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర బ్రోవరా.
పార్వతీ శశక పాలన చేయుము,
పార్వతీ శశక పాలన చేయుము.
దూరము చేయకు దేవామము,
దూరము చేయకు ఓ దేవామము.
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర.
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర నన్ను బ్రోవరా.
ఆహా, ఓ ఈ నీవెవడు? ఈ సతీమణితో ఈ అరణ్యంలో తిరుగుటకు గల కారణమేమిటో నాకు తెలుపుము.
తరుణి వంశజుండ సాధ్వి నా భార్య నుతాపతగామి, సాధ్వి నా భార్య నునుతాపతగామి, నా తండ్రి ఆజ్ఞచే తరలిటకు వచ్చినాడను కాంతరు వాసమునకు. ఓహో నారీమణి, నేను దశరథరాజు పెద్ద కుమారుండను.
ఆహా,
మాది అయోధ్యపుర పట్టణము. నా యొక్క నామము శ్రీరామచంద్రుడు అందరు. ఈ సాధ్వీమణి నా యొక్క భార్య సీతాదేవి అందరు. నువ్వు ఎవరో తెలుపము కదా,
అవునా? ఆహా, ఆ లంకాపురి పట్టణము పరిపాలించే ఆ యొక్క రావణ బ్రహ్మ చెల్లెలనైనా నా యొక్క నామము సుగంధి అంటారు. మీ రామనామము పలుమార్లు వింటిని గాని నేను ఎప్పుడు మిమ్మల్ని గాంచనైతిని. మిమ్మల్ని చూసినంతలో నా మనసులో ఒక మాట మెదులుతున్నది, తెలుపదని వినుము.
అది ఏమో తెలుపము.
ఓ రామ శ్రీరామ ఓ సీత
ఓ రమణ, ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
నిన్ను చూడగంటిని నన్ను కూడా మంటిని,
నిన్ను చూడగంటిని నన్ను కూడా మంటిని,
నన్ను కూడా మంటిని,
నన్ను కూడా మంటిని,
నన్ను కూడా మంటిని, నిన్ను వలచి ఉంటిని,
నన్ను కూడా మంటిని, నిన్ను వలచి ఉంటేనే,
నిన్ను వలచి ఉంటిని,
నిన్ను వలచి ఉంటేనే.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
ఓ సీత ఓ రమణ,
ఓ సీత ఓ రమణ.
మహా శ్రీరామచంద్రమూర్తి, మిమ్మల్ని చూసినంతలో నా మనసు మిమ్మల్ని ప్రేమించుతున్నది. నన్ను ఒక ఒకసారి వివాహం పాడు.
హే సుగంధి, సీత నాకున్నది నాతి నీవేలానే,
సీత నాకున్నది నాతి నీవేలానే,
సీత నాకున్నది నాతి నీవేలానే,
సీత నాకున్నది నాతి నీవేలానే,
నాతి నీవేలానే న్యాయంబు తెలియావే,
నాతి నీవేలానే న్యాయంబు తెలియావే,
న్యాయంబు న్యాయంబు తెలియవే. సీత నాకున్నది నాతి నీవేలా.
ఆ సీత నాకున్నది నాతి నీవేలానే.
సుగంధి,
ఆ శ్రీరామచంద్రమూర్తి
నాకు నా యొక్క సీతాదేవి ఉండగా నీవు నాకెందుకు వెళ్ళిపోము.
అలాగని పలుకుచుంటారా? సీతాదేవిని విడువు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడువు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా,
నీవు నా కోర్కెలను నిజముగా
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా,
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా.
సీతాదేవిని విడువు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
నా మాటలను నమ్ము,
నా మాటలను నమ్ము.
ఆహా శ్రీరామచంద్రమూర్తి, నీ భార్య సీతాదేవిని విడిచి నా యొక్క మాటలు నమ్మి నన్ను వివాహం పాడు.
హే సుగంధి, ఏకాంతుడున్నాడు
లక్ష్మణుండచట, ఏకాంతుడన్నాడు లక్ష్మణుండచట,
ఏకాంతుడున్నాడు లక్ష్మణుండచట,
ఏకాంతుడన్నాడు లక్ష్మణుండచట,
లక్ష్మణుండచట అందమైన వాడు,
లక్ష్మణుండచట అందమైన వాడు,
లక్ష్మణుండచట అందమైన వాడు,
లక్ష్మణుండచట అందమైన వాడు,
ఏకాంతుడున్నాడు లక్ష్మణుండచట,
ఏకాంతుడన్నాడు లక్ష్మణుండచట,
లక్ష్మణుండచట. ఓ సుగంధి, నా యొక్క సహోదరుడు చాలా అందమైన వాడు, ఆ లక్ష్మణుడు ఒంటరిగా ఉన్నాడు, అక్కడికి వెళ్ళుము.
అలాగని పలుకుతుంటారా శ్రీరామచంద్రుడు. విరహ బాధ కోర్వలేను కమలానయనుడా, విరహ బాధ కోర్వలేను కమలానయనుడా, మన్మథ బాణంబులు మరి హెచ్చాయను రామ,
మన్మథ బాణములు మరి హెచ్చాయను రామ,
మన్మథ బాణంబులు మరి హెచ్చాయను రామ, విరహ బాధ కోర్వలేను కమలానయనుడా, ఓ కమలానయనుడా,
అమ్మ ధన్యమైంది పో. ఇక నేను లేవా, ఆరు నెలల దాకా లేవ పోరియా. ఆరు నెలలు అంటే ఆడది నద్రం అంటే
సేవక, ఎంత పని చేసిదిగా నేను ఆ శ్రీరామచంద్రమూర్తి అనుకుని కౌగులించుకుంటుని కదా.
అబ్బా
సతిగాను చేసుకొను మతి మరువకపోయి రమ్మే.
సతిగాను చేసుకొను మతి మరువకపోయి రమ్ము.
సతిగాను చేసుకొను మతి మరువకపోయి రమ్మే.
శ్రీరామచంద్రమూర్తి,
సంతోషముగవాడు సతిగాను చేసుకొను,
సంతోషముగవాడు సతిగాను చేసుకొను,
సతిగాను చేసుకొను.
సతిగాను చేసుకొను.
చూడండి, నా యొక్క సహోదరుడు ఒంటరిగా ఉన్నాడు.
ఆ శ్రీరామచంద్రమూర్తి
నేను ఏకనారి వ్రతున్నాను. నా యొక్క తమ్ముడు నేను సతిగాను చేసుకుని వెళ్ళుము.
అలా.